కాబట్టి కార్మిక సోదరులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఇచ్చేసి ఈ యొక్క ప్రసంగాలు విని అందరూ వెళ్ళాల్సిందిగా ఆయన ఇవాళ చెప్తున్నాడు, మేము 2 నెలల ముందే చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చాం, మేము ఎలక్షన్ కంటే ముందే, మన ఎలక్షన్ రాక ముందే. మరి ఆ రోజు 2007 నీకు తెలియదా? 2007లో 600 నుంచి 60 ఓట్లకు పడిపోయిన పరిస్థితి. ఆయన చచ్చిపోయిన లెక్క. మళ్ళీ ఏదో మేము 2023లో ఎలక్షన్ లోపల, 2019 ఎలక్షన్ లోపల దత్తగట్టుకొని
రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాల, రామ రామ ఉయ్యాల, రామ ఉయ్యాల, రామ రామ ఉయ్యాల, రామ ఉయ్యాల. జమగూడి జాతరెళ్ళిపోదా మనమంతా, జమగూడి జాతరెళ్ళిపోదా మనమంతా, పులి గుర్తుకు ఓటు వేసి వద్దాం మనమంతా. జమగూడి జాతరెళ్ళిపోదా మనమంతా, పులి గుర్తుకు ఓటేసి వద్దాం మనమంతా, పులి గుర్తుకు ఓటేసి వద్దాం. శేఖరన్నను గెలిపించగలరా, శేఖరన్నను గెలిపించగలరా, శేఖరన్నను గెలిపించగలరా, శేఖరన్నను గెలిపించగలరా.
మరి అందరి కోసం చందమామకు వెన్నెలందం సముద్రానికి.
నిర్ణయం తీసుకునే రోజులు మరి కొన్ని గంటల లోపలే ఉన్నాయి. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా ఇప్పుడు మనం సరి అయిన నిర్ణయం తీసుకోకపోతే మళ్ళా 2 సంవత్సరాలు ఏ విధంగా మేము డ్యూటీలు చేసుకుంటున్నాము.
28/5/2025 నాడు MRF కార్మిక గుర్తింపు ఎన్నికలు జరుగుతున్నందువలన మరి పోటీలో 4 యూనియన్లు ఉన్నాయి. మరి అందులో ముఖ్యంగా కార్మిక పోరాట సమితి ముందుంజలో ఉన్నది. KPS నుంచి పులిగుర్తు నుంచి కార్మికులు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి లోపల జరుగుతున్న ప్రచారాలు వివిధ కార్మిక సంఘాలు తప్పుడు ప్రచారం చేస్తూ మరి MRF కార్మికులకు ఏ రకంగా తప్పుడు సమాచారం ఇస్తుందంటే అగ్రిమెంట్ లేనిది అగ్రిమెంట్ చేస్తామని చెప్పేసి మరి బైలా ప్రకారం 2 సంవత్సరాలు ఆయన్నే చేసిన బైలా ఆయన మర్చిపోయి గుడ్డిగా మాట్లాడుతుండ్రు. ఒకవేళ అగ్రిమెంటే చేయాలనుకుంటే మేము కూడా చేస్తాం. మరి కార్మికులు కోరుకుంటే ఒక 2 సంవత్సరాలు 2 నెలలు ముందు మరి రాజీనామా చేసైనా సరే అగ్రిమెంట్ డేట్ పోకుండా కాపాడడానికే కార్మికులతో చర్చించి మేము ఉంటే అధికారంలో ఉంటే మరి కార్మికులకు అనుకూలంగా చేస్తాం. గతం నుంచి మీరు చూసిండ్రు. మరి అగ్రిమెంట్ చేసినాం. మరి అప్పుడు కూడా కార్మికులు తీవ్ర ఇబ్బందులలో ఉండ్రి. మరి ఆ రకమైన ఇబ్బందుల నుంచి లోకల్గా ఉన్న రాజకీయ నాయకులను ఎదిరించి మరి మేనేజ్మెంట్ను ఎదిరించి ఎన్నికలే లేని సందర్భంలో ఎన్నికలు జరిపించిన ఘనత మా యొక్క KPSకే మరి గొల్లశేఖర్ వర్గానికే దక్కుతుంది. ఎందుకంటే అప్పుడు KPS అనేది రిజిస్ట్రేషన్ లేకుండే ఒక వర్గంగా ఉండే MRF employees union 2405 number మీద. మరి దాని మీద మీరు అందరు చూసిండ్రు, ఎన్నికలు జరిగినాక మంచి అగ్రిమెంట్ చేసినాం, మంచి సర్వీస్ చేసినాం, కార్మికుల మెప్పు పొందినాం. 2022 నుంచి ఇప్పటిదాకా, 2002 నుంచి ఇప్పటిదాకా 23 ఏళ్లల్లో మరి ఎప్పుడు కూడా కార్మికులు మమ్మల్ని చీదరించుకోలే. ప్రతి ఎలక్షన్లలో పోటీ చేస్తున్నాం, పోటీ చేసి మంచి సర్వీస్ చేస్తున్నాం. మరి 3 సార్లు కూడా గెలవడం కూడా జరిగింది. మరి ఇది కార్మికులకు మేము చేసిన సేవ కాదా? మీరందరూ గుర్తుంచుకోండి. మరి గతంలో ఎన్నికలే లేకుండా ఇనాన్మతనే ఉండే ఎన్నికలు జరిపించినాం మేము. మరి ఎన్నికలు జరిపించినాక మంచి అగ్రిమెంట్ చేసినాం. మరి అదే రకంగా కార్మికులకు 6 షిఫ్ట్ల నైట్ షిఫ్ట్లు ఉంటే 2 షిఫ్ట్ల నైట్ చేపించి కార్మికుల బాగోగులు మరి ఆరోగ్యరీత్యా మరి 2 షిఫ్ట్ల నైట్ చేసి కార్మికులు 4+2 అని చెప్పి చేపించడం జరిగింది. మరి అందులో భాగంగా మొన్న చూసినాం, మరి కార్మికులకు మరి అందరికీ ఏదైతే అందరు నాన్ వెజే తింటామంటే స్వీట్ కూడా ఇవ్వాలని చెప్పి కార్మికులకు ప్రతి వారం 2 సార్లు స్వీట్ కూడా ఇప్పించడం జరిగింది. మరి 2019-23 అగ్రిమెంట్ మధ్యన మరి ఆ రకంగా సేవ చేసినాం కనుక మీరు ఇప్పుడు మా కార్మిక పోరాట సమితికి బలపరిచి KPS ఓటేయాలి. ముఖ్యంగా ఒకరు చెప్తున్నారు బోనస్ ఇప్పిస్తామని, మొన్ననే చెప్పుకున్నారు, వాళ్ళది వాళ్ళే ఖండించుకున్నారు. ఒకరు అన్నారు 2 సంవత్సరాలలో బోనస్ రాకపోతే నేను జెండా వీకేసుకొని పోతాను బిఎంఎస్ నాయకుడు ఒక ఆయన స్టేజ్ మీద చెప్పడం జరిగింది. ఎంబడే వాళ్ళ అడ్వైజర్ ఖండించిండు, ఒకవేళ రాకపోతే మేము ఏదైతే ఉన్నదో మేము జెండా ఎందుకు వీకేస్తాం, సుప్రీంకోర్టుకు అయినా పోతామని చెప్పిండ్రు. అంటే అది బోనస్ ఇప్పుడు వచ్చేది కాదు. మరి సిఐటియులు అనేది తప్పుడు ప్రచారం చేస్తారు మేనేజ్మెంట్కు అనుగుణంగా. ఇంకోటి ముఖ్యంగా పక్క కంపెనీలో 350 మంది కార్మికులను తీసేస్తే ఎక్కడ కూడా ట్రేడ్ యూనియన్ అని చెప్పుకునే ఈ పెద్ద నాయకులు ఒక్కరు కూడా ఇప్పటిదాకా స్పందించి వాళ్లకు ఆదుకున్న పాపాన పోలేరు. భద్రత భద్రత అంటున్నారు, ఎక్కడ కార్మికులకు భద్రత కల్పిస్తావా? 350 మంది కార్మికులకు భద్రత కల్పించలేని సిఐటి నాయకుడు నువ్వు ఇవాళ భద్రత గురించి చెప్తున్నావు. మరి ఆయన మల్లేశం సారేమో ఆయన కాశ్మీర్లో ఢిల్లీలో ఉంటాడు, నువ్వేమో నా లోకల్ నాన్ లోకల్ అంటావు. అరే అయ్యా మీకు తెలుసో తెలియదు, లోకల్ నాన్ లోకల్ అంటే నేను లోపల ఉన్నా కనుక అందుబాటులో ఉంటా అని చెప్పేసి అది local.
MRF కార్మికుల ఐక్యత, పులి గుర్తుకే.
పైల్మాన్గిరి కోసం లోకల్ నాన్ లోకల్. మీరేం చేస్తున్నారంటే పైల్మాన్గిరి కోసము లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తీసుకొచ్చి కార్మికులను కావాలని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
అందరూ చిన్నపిల్లలు కిందికి చేసేయండి, ఎందుకంటే మన ప్రోగ్రామ్ టైం అవుతుంది. అందరూ వెహికల్ ఇప్పుడే అన్ని వెహికల్ కూడా ఎందుకు ఇవాళ మనం చేస్తామంటే అన్ని వెహికల్ వచ్చేంత వరకు వెయిట్ చేసాం.
కార్మికులకు భయభ్రాంతులు. KPS అనేది ఎప్పుడు కూడా KPS అనేది కార్మికుల కండగా ఉంటుంది కనుక ఈ రకంగా మీరు 8 యూనియన్లు కలిసి పోటీ చేస్తున్నాయి.
ఇప్పుడే అన్ని వెహికల్ వచ్చేసినాయి కాబట్టి మన కార్మిక పోరాట సమితి తరఫున ఈ రోజు గేట్ మీటింగ్ ఇప్పుడు స్టార్ట్
మన మన MRF కంపెనీలో 11 యూనియన్లు ఉండే, 11 యూనియన్లలో మరి 8 యూనియన్లు నువ్వు మరి ఇంతకుముందు చెప్తే ప్రగతిశీల కూటమి చేస్తున్నావు, ఇప్పుడు ఏ కూటమి చేస్తావో తెలియకొచ్చింది. దొంగ కూటమియా, ప్రగతిశీల కూటమియా, సిఐటి అంటున్నావు. మరి వాళ్ళందరినీ విలీనం చేసుకుంటే సిఐటి అవుతారు, కానీ మరి వాళ్ళకి ఎన్నెన్ని పోస్టులు ఇస్తావు?
ఈరోజు మన కార్మిక పోరాట సమితికి మద్దతు పలుకుతున్నటువంటి ఏఐటీసీ నాయకులు ఏఐటీసీ ప్రెసిడెంట్ మన సాయిలన్న గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
అది కార్మికులకు డిక్లేర్ చేయాలి. సిఐటి నాయకునిగా చుక్కరాములుగా నీకు బాధ్యత ఉన్నది. ఎందుకంటే నిన్ననే అన్నావు, మరి ఒకవేళ మోడీ ప్రభుత్వము కోడ్లు చేంజ్ చేసి చట్టాలు చేంజ్ చేస్తుంది, మరి అగ్రిమెంట్లో మరి 51% ఉంటేనే చేస్తారని అన్నావు.
అలాగే మన ఏఐటీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ ప్రసాద్ గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
మరి ఆ యొక్క టైంలో మరి అపోజిషన్ లీడర్లు అందరూ ఒకటి కావాలని అన్నావు. మరి నీ దగ్గర ఇన్ని యూనియన్లు ఉన్నాయి, పోస్టులు ఇచ్చినాక నువ్వు వాళ్ళు చెప్పినట్టు వింటారా?
అందరూ చప్పట్లు కొట్టాలి. అలాగే ఏఐటీసీ వైస్ ప్రెసిడెంట్ వెంకటరాజు గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళు మెయిన్ చేతిలో కోరనే గ్యారంటీ ఏమున్నది? మరి 3 యూనియన్ల గురించే విమర్శన చేయడం, నీ దగ్గర 8 యూనియన్లు, ఒకటి 9, ఒకటి మేనేజ్మెంట్, ఇన్ని కలిపి చేస్తున్నావు.
అలాగే ఎందుకంటే అక్కడ కూర్చున్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే బాగుంటుంది.
కనుక కార్మికులకు అందరికీ గుర్తుంచుకోండి, మంచి భద్రత కావాలంటే కార్మికుల భద్రత, మంచి సర్వీస్ కావాలంటే, మంచి సేవ చేయాలంటే నా ఎంబడి నేను లీడర్ కావాలంటే ఎల్లకాలం నేను MRFలో లీడర్ ఉంటుంది.
ఆ పైన కూర్చున్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వచ్చి కూర్చున్నట్లయితే బాగుంటుంది. కాబట్టి అందరు దయచేసి ఏమనుకోవద్దు, అక్కడి నుంచి ఇక్కడ ఉంటే ఒకరి నుంచి ఒకరు అట్లా కూర్చున్నారు కాబట్టి అందరు ఇక్కడ వచ్చి కూర్చోవాలని కార్మిక సోదరులందరూ కూడా పేరు పేరున విన్నవించుకుంటున్నాం.
లీడర్ అంటే మీకు అందరు కార్మికులకు తెలుసు. నేను ఎప్పుడు ఎవరి పక్షాన పోలే, కార్మికుల పక్షాన కార్మికులు వేస్తేనే ఓట్లు వేస్తేనే గెలిచిన ఏ లీడర్కు మస్కా కొట్టి కాలేను. నా యొక్క సొంత గ్రూపును, నా పక్కకున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళంతా సేవ చేస్తేనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా.
దయచేసి అందరూ కూడా ఇక్కడ వచ్చి కూర్చోవాలని కార్మిక సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాం.
కనుక కార్మిక పోరాట సమితిని బలపరిచి పులి గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుసు.
అలాగే ఇప్పుడు మన